Medak జిల్లా నార్సింగిలో కబ్జాకు గురవుతున్న బర్రెంకల కుంటను కాపాడాలని బీజేపీ నాయకులు సోమవారం స్థానిక తహసీల్దార్ గ్రేస్ బాయికి వినతిపత్రం సమర్పించారు. అనంతరం బీజేపీ కిసాన్ సెల్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎన్ఎం లింగారెడ్డి, మండల అధ్యక్షులు మీడియాతో మాట్లాడారు. నార్సింగిలోని సర్వే నంబర్ ఆరు వందల ఇరవై నాలుగులో ఐదు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల బర్రెంకుల కుంటను భూమి అని, అది రెవెన్యూ రికార్డులో కూడా ఉందని వార్తాపత్రికల్లో ప్రచురితమైన వార్తా కథనాల ద్వారా తెలుసుకున్నామన్నారు. గతంలో ప్రచురితమైన వార్తా కథనాలపై స్పందించిన అప్పటి తహసీల్దార్ షేక్ కరీం స్పందించి సదరు భూమిపై ఇరిగేషన్ శాఖ వారితో పాటు సర్వే నిర్వహించి హద్దులు కూడా ఏర్పాటు చేశారని వార్తా కథనాల ద్వారా తెలిసిందన్నారు. హద్దులు ఏర్పాటు చేసిన ఆ కుంటను కొందరు బడా నాయకుల అండతో మళ్లీ కబ్జా చేస్తున్నట్లు తెలిసి తహసీల్దార్ గ్రేస్ బాయ్కి ఆ భూమి కబ్జా కోరుల నుంచి కాపాడాలని వినతి పత్రం అందజేశామన్నారు. ఈ వినతి పత్రం పత్రులను తూప్రాన్ ఆర్డీఓ, అదనపు కలెక్టర్ కలెక్టర్ ప్రజాభవన్ కు కూడా పంపుతున్నట్లు తెలిపారు. తహసీల్దార్ సానుకూలంగా స్పందించారని, ఏడీతో మళ్లీ సర్వే నిర్వహించి పై అధికారులకు నివేదిక పంపి బర్రెంకుల కుంట రక్షణకు తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు మైలారం నర్సింహులు, మాజీ వార్డు సభ్యుడు నరేష్, నాయకులు గురుపాదం, రాజశేఖర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ గారిని భారతీయ జనతా పార్టీ నార్సింగి మండల శాఖ తరఫున వారిని కలవడం జరిగింది. నార్సింగి నుండి మిర్జాపల్లి, షేర్పల్లి వెళ్ళే దారిలో ఐదు ఎకరాల పద్నాలుగు గుంటల ప్రభుత్వ భూమి బర్రెంకల కుంటకు ఇంతకుముందు కబ్జా గురైనప్పుడు ఎంఆర్ఓ దృష్టికి తీసుకురావడం జరిగింది. వారు అంతకుముందు కూడా దాన్ని సర్వే చేసి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ మధ్య మళ్ళీ అదే భూమిని ఒక బడా నాయకులు దాన్ని కబ్జాకు గురి చేయాలని చూస్తున్నారు. ఈ విషయం మాకు పత్రిక పత్రికల ద్వారా మా దృష్టికి వచ్చింది. మళ్ళీ మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ నార్సింగి మండల శాఖ తరఫున ఎంఆర్ఓ గారికి మరియు ఆర్డీఓ గారికి, వీళ్ళందరి కలెక్టర్ గారికి మేము దీనికి సంబంధించిన పేపర్లను వారికి ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇలాంటి భూమిని కబ్జాకు గురవుతున్న భూమిని ఒకవేళ మీరు కాపాడలేకపోతే మేమే దానికి భారతీయ జనతా పార్టీ ముందుండి ప్రభుత్వ భూమిని కాపాడుతుందని తెలియజేస్తున్నాను.
ఈరోజు నార్సింగి మండల ఎంఆర్ఓ గారికి బర్రెంకలకుంట స్థలాన్ని కబ్జా చేయడం జరుగుతుంది. కబ్జా చేసిరు. గతంలో కూడా దానికి సర్వే చేసి హద్దులు కూడా వాతిన పాతిర్రు. మళ్ళీ అట్ట అట్టి భూమిని మళ్ళీ కొందరు దాన్ని ప్రైవేట్ వ్యక్తులు స్వాధీనం చేసుకొని దాంట్లో మట్టి పోయడం కూడా జరుగుతుంది. మళ్ళీ దీనికి ఏమిటి ఇలా జరుగుతుంది అని అంటే మేము ఏడీ సర్వే చేపిస్తామని ఎంఆర్ఓ గారు చెప్పారు. అది గతంలో కూడా భూములు వేరే వాళ్ళు మామూలుగా కాసు చేసుకునే వాళ్ళు, కానీ ఆ పక్కన భూమి అమ్మడం వల్ల ఇది కూడా మాకే చెందుతుందని చెప్పేసి వాళ్ళు సర్వే చేసినప్పటికీ కూడా కుంటను కుంటను కూడా ఆక్రమించడం జరుగుతుంది. ఇట్టి భూమిని వెంటనే కాపాడాలని చెప్పి ప్రభుత్వ అధికారులైన ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా మేము విజ్ఞాపన పత్రాలు అందజేస్తాం.